दादी, दादी, इधर आओ। हाँको, हाँको, हाँको। ఏంటో?
काई का?
क्या करती हैं, क्या नहीं?
क्या करना? क्या करना रे?
छोटी मशीन कहाँ गई है?
ला ले ले। अरे।
छोटी मशीन कहाँ गई है?
ला ले ले।
हाँ? हाँ। लाक कितना लाक?
हाँ?
लाक, लाक।
अंगली रखतला। हाँ?
लाक, लाक।
अंगली रखतला। कपड़े ला लेने सकता सब रमजान है। तू ला लिया नहीं?
हाँ?
तू लाया नहीं?
लाया था।
कपड़े।
छोड़ डाला।
लाया था?
क्या चलना, क्या नहीं?
पुराने कपड़े ला लिया था, बना ले, क्या करें? गुजिन डाले फिर।
अय्यो। फोना फोना करती है ना।
कौन करती है रे?
कौन की लो?
कौन करती है?
कौन की दोस्त नहीं?
दोस्त नहीं?
हाँ।
काई का दोस्त नहीं?
Friend, friend.
हाँ।
Girlfriend.
Girl, girlfriend.
हाँ। Friend, friend.
हाँ।
गर्लफ्रेंड।
Girl, girlfriend.
हाँ, गर्लफ्रेंड।
हाँ।
अय्यो, फिर करतुले अम्मा, छोड़।
गर्लफ्रेंड कौन रे उन्हें?
कॉलेज में पढ़ते था वो, एक बच्ची मुझे परिचय हुई थी।
हाँ। जीना देख ले रहेगा तो गर्लफ्रेंड, अम्मक फ्रेंड कलत रहता है। जीना देख ले रहेगा तो गर्लफ्रेंड, अम्मक फ्रेंड कलत रहता है। जीना देख, बच्चा देख लेगा तो गर्लफ्रेंड कती से।
नहीं बोलो, नहीं बोलो।
हाँ? हेलो। ఏమ్మా? ఏడుకు ఉండాడు. ఏమి? ఏమ్మా? ఎవరు నువ్వు? ఏం పెండు? పెండు. ఏం పెండు?
नहीं बोलो।
పెండు. ఏం పెండు?
नहीं बोलो, नहीं बोलो।
అయ్యయ్యమ్మా, ఎందుకు ఏడుస్తాండావు నువ్వు? ఏం పోయింది నీది గంటు? పెండు కావాలా? మొప్పిల్లంతా నీకేం పెండు? ఏం పోయింది నీది గంటు? పెండు కావాలా? మొప్పిల్లంతా నీకేం పెండు? ఏ, నీకు మొప్పిల్లోడు నీకు ఫ్రెండ్ కావాలా?
అబ్బా అంతుందా నీ దగ్గర? అబ్బా అంతుందా నీ దగ్గర?
ఏం మాట్లాడుతున్నావురా?
పిల్లోడు సంసారం వద్దా, వాని పిల్లోడు వద్దా, ఎవరు వద్దా నీకే? మాట్లాడుకోకుండా ఉండలేడంట పాపం.
Please aunty, please.
నువ్వు ఆడదానివేనా? నువ్వు నోరు మూసుకొని పని చూసుకో. మొప్పిల్లంతనేం పని నీకు?
ఇంకోసారి చేయొద్దు ఫోను.
చంపలు పగలు కొడతాను చూడు, ఏం నకరాలా? చంపలు పగలు కొడతాను చూడు, ఏం నకరాలా? పెళ్లి చేసుకుంటాడంట పెళ్ళి. అబ్బా నీకు కాళ్ళు ఇరగొట్టుతా నీకు. పిల్లోడు మగ పిల్లోనికి ఏం పెళ్ళే నీకు?
పెండ్లి అయిపోయింది వాళ్ళు,
వాడు పెళ్లి గిండ్లి అన్నావంటే నీకు మూత పగలు కొడతాను.
పెండ్లి అయిపోయింది వాళ్ళు,
వాడు పెళ్లి గిండ్లి అన్నావంటే నీకు మూత పగలు కొడతాను.
పెండ్లి అయిపోయింది వానికి.
Aunty please aunty.
ఇద్దరు పిల్లోళ్ళు ఉన్నారు ఆ పిల్లోనికి.
తెలుసు ఆంటీ నాకు.
తెలుసు అంట, తెలిసి నువ్వు పెళ్లి చేసుకుంటావా?
అవునంటీ, నాకు చాలా ఇష్టం ఆంటీ, చచ్చిపోవాలని
చచ్చిపో, చచ్చిపోయి బల్ని బతుకు. చచ్చిపో, చచ్చిపోయి బల్ని బతుకు.
ఆంటీ. ఇవ్వండి ఆంటీ చాందు ఉంటే.
లేడు పాయ పాయ పని వద్దా మనకి? నీకు ప్రేమించుకుంటుంటాడా?
నీ పేరు ఏం పేరు?
ఏం పేరు?
నా పేరు సుకన్య.
సుఖంగా.
అగరబత్తి ఏం కాదు,
ఏం పేరు?
నా పేరు సుకన్య.
అగరబత్తి ఏం కాదు.
సుఖంగా ఉంటావులే, పెళ్లి చేసుకుంటే బాగా సుఖంగా ఉంటావు.
ఆంటీ
పెళ్ళాం వచ్చి పరక తీసుకొని వస్తుంది.
నేను ఏమైనా కొట్టించుకుంటా, తిట్టించుకుంటా,
నకరాలు ఏమంత తెగిపోయినావా నువ్వు?
తిట్టించుకుంటా.
ఏమంత తెగిపోయినావా నువ్వు?
నాకంటే ఇష్టం ఆంటీ చాందు అంటే.
ఆహా, నీకు అంత ఇష్టం ఉన్న దానివి నోరు మూసుకొని నీ పని చూసుకో. వాడు పని చూసి పనికి పోతున్నాడు.
నేను చాందు మాట్లాడుకోకుంటే ఉండలేను. 3 రోజుల నుంచి ఏం తినలేదు ఆంటీ.
ఏం తినలేకుంటే గడ్డి తిన్నాడు పోయి.
ఆంటీ
ఏం తినలేకుంటే గడ్డి తిన్నాడు పోయి.
మీ ఇంటికి వచ్చేస్తాను ఆంటీ. నేను
ఇంటికొస్తావు మా ఇంటికి?
చాందు కావాలా ఆంటీ?
చాందు ఏం బొమ్మ అనుకుంటివా నీకు ఇచ్చేకి?
ఆంటీ ప్లీజ్ అట్లా అనొద్దండి ఆంటీ. మీరు మీ ఇంట్లో ఆడపిల్లైనా మీరు ఇట్లే అంటారా ఆంటీ?
లేకుంటే ఏం నీకు ఇషమేసి చంపుతా అంటే మా ఇంట్లో ఆడపిల్లగిన. లేకుంటే ఏం నీకు ఇషమేసి చంపుతా అంటే మా ఇంట్లో ఆడపిల్లగిన ఉంటుంది అట్లా.
మీరే చంపండి అంటే నేను ఆటికే వచ్చేస్తాను.
నాకు వీటికి వస్తే సప్పాలట.
ఎవరంటమ్మా?
ఎవరు నువ్వు? ఎవరు? మేము పోలా ఎడనా?
చాందు లేడు, ఆ చాందుకు పెండ్లి అయిపోయింది.
చందు లేడు, ఏం లేదు, చందుకి పెళ్లి అయిపోయి
చాందు ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు. ఏమంటమ్మా, ఏమంటమ్మా?
చాందు చాందు అని ఏడుస్తుంది. ఏం నువ్వు ఏడ పొద్దులు పోదా నీకేమన్నా? ఏం ఎవరికంటే వాడిని ప్రేమించుకుంటుంటావా నువ్వు?
స్కూల్లో నాకు చిన్నప్పుడు పరిచయం అయింది ఆ పాప సుకన్య, సుకన్య కదా.
చిన్న పరిచయం అయితే సుకన్య బాగుంది. సుకన్య నువ్వు నీకు పొద్దు పోదా? చంపలు పగలు కొడతావు చూసుకో, అట్లే నకరాలు చేస్తావా?
చాందు, నువ్వేం చెప్పినావు చాందు? నాకేం చెప్పిపోయినావు? నాకు అన్యాయం చేస్తావా చాందు?
ఏం చెప్పొచ్చుంటివి?
ఎవరండి ఏం చేయాలంట ఆయమ్మకి?
ఏం చేయాలంటే పెళ్లి చేసుకోవాలంట.
నాకు పెళ్ళి లేదు, పెళ్ళాము లే, ఇంకెందుకు ఇంకా ఆయమ్మ?
ఏంటి ప్రేమించింటావు?
ఏవో ఊరికే ప్రేమించండి టైం పాస్కి.
టైం పాస్కి ఉంటానా నీకు పెండ్లమ్మ ప్రేమ ప్రేమిలా?
ఇంకా ఏమైనా అయిందని అడుగు ఆయమ్మకి.
నీ పెండ్లాం చెప్పాలా?
ఆ పాపకి ఎందుకు చెప్తాను ఊరికే? నాకు ఊరికే
ఏం లేకుంటే పిల్లలకి వాళ్ళు చెప్తా వచ్చి నీకు పెళ్ళి వాళ్ళే చేస్తారు.
నువ్వు ఏందో అడుగు, ఊరికే రంగులు పెట్టద్దు, ఊరికే మాట్లాడమ్మా ఊరికి.
నోరు మూసుకొని ఉండరా. ఏంది మాట్లాడతావు? ఏంది మాట్లాడేది నువ్వు? నీకు పొద్దు పోదా?
ఇప్పుడు నువ్వు ఏందో మాట్లాడమ్మా ఊరికి, సెటిల్మెంట్ చెయ్యి.
నమ్మా ఏం చెప్తావు ఏమోకే? ఏం ఎవరు దావంటి పోయే దానికి అందరికీ నేను జవాబు.
ఇప్పుడు ఫోన్ నీ చేతిలో పెట్టుకున్నావు, ఎత్తద్దంటే ఎత్తుతీవి, ఏమా చూడు మాట్లాడు నాకేం బా దండి.
ఏం దండి ఇల్లా దానికి చెప్పు, ఏం దండి ఇల్లా?
దానికి దీనికి అనొద్దు నువ్వు.
అబ్బా ఇది కూడా ఉందని దగ్గర.
మళ్ళీ లేకపోతే దానికి దీనికి అనొద్దు నువ్వు.
అబ్బా ఇది కూడా ఉందని దగ్గర.
మళ్ళీ లేకపోతే
కచరా నా కొడక.
నువ్వు దానికి దీనికి అనొద్దు,
ప్రేమిస్తావంట, ప్రేమించినాడు.
ఊరికే టైం పాస్కి ప్రేమించింటే.
నాకు మాత్రం అన్యాయం చేయొద్దండి.
నువ్వు ఈ పిల్లోని మీద ఈ ఆశ ఇడిచిపెట్టేసి ఎవరికన్నా మంచి పిల్లోని చూసుకొని పెళ్లి చేసుకో.
చావైనా బతుకైనా చాందుతోనే ఆంటీ. చావైనా బతుకైనా చాందుతోనే ఆంటీ.
నువ్వంత హార్ష్గా మాట్లాడుతూ.
నన్ను బొగ్గుపాలు చేసే కూర్చున్నారా అంటే.
చాందుతోనేనంట, చావైనా బతికైనా చాందుతోనేనంట.
ఓ
ఇంకేం చేసేది? ఎవరికైనా పెద్దోళ్ళకన్నా పిలుచుకొని రా, నీకా చేస్తాం.
నీకు వద్దు ఆంటీ.
మళ్ళీ ఏం చేయాలా? ఏం చేయాలంట నీకా వద్దంటే ఏం చేయాలి?
ఇంకేం వద్దు, నీకు కాకుంటే వద్దు కాబట్టి ఏగల.
లేడు వెళ్ళిపోయినాడు.
శాంతు తీసుకోడంట,
లేడు వెళ్ళిపోయినాడు.
శాంతు తీసుకోడంట, నువ్వు వద్దంట.
చచ్చిపోతానంటే నేను.
చచ్చిపో చచ్చిపో. ఆమె పోతే పోనీ ఇంకా ఏమొస్తుంది?
అదే చచ్చిపోవాలట.
ఆయమ్మ పోతే పోనీ ఇంకా ఏమొస్తుంది?
ఇంకొక ఆయమ్మ వస్తుంది, ఆయమ్మ చచ్చిపోతుంది.
ఆయమ్మ పోనీ ఇంకా ఏమొస్తుంది?
అందరూ ఆయమ్మ చచ్చిపోతుంది.
చచ్చిపోన్లే.
పాపం అందరూ చంపే కూర్చుంటా. ఎవరికి? నీకే.
నీకే మనవరాల.
నువ్వు సాల్ చేయమ్మా ఒకలాడి, సాల్ చెయ్యి. నువ్వు సాల్ చేయమ్మా ఒకలాడి, సాల్ చెయ్యి.
నేను పోయేస్తాను తేమ్మ. కజ్జే ఇద్దరు. అల్లా అల్లా క్యాగతిది అది ఏమంట
పైకి కాంపి నీతో ఆ అమ్మకి పెళ్లి చేసుకుంటా, ఈ అమ్మకి పెళ్లి చేసుకుంటానని ఆడపిల్లలకు మోసం చేస్తావా నువ్వు?
ఏమంటమ్మా? ఎవరు చేసినారు?
నీకు బుద్ధి ఉందా లేదా?
ఆయమే ఫోన్ చేసి సతాయిస్తుంది నన్ను ప్రేమించిన.
ఏమి సాధిస్తుంది?